అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో శెట్టిబలిజ సామాజిక వర్గీయులు ఏర్పాటు చేసిన నాలుగో కార్తీక వనసమారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో కొంకాపల్లి సత్తమ్మ ఆలయం వద్ద ఏర్పాటు చేసిన ఈ వన సమారాధనకు కోనసీమ వ్యాప్తంగా శెట్టిబలిజ సామాజిక వర్గీయులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. శెట్టిబలిజల ఐక్యత కోసం తాము గత మూడేళ్లుగా వన సమారాధన ఏర్పాటు చేస్తున్నామని మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. తమ కులాన్ని ప్రేమిస్తూ ఇతర కులాలను గౌరవిస్తామన్నారు. తమ ఐక్యతను పాడు చేయడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తున్నారని తెలిపారు.
ఒక్కడిగా మాట్లాడితే అది శబ్దం అవుతుంది. అందరూ కలిపి మాట్లాడితే అది గర్జన అవుతుంది. సమస్య వచ్చినప్పుడు అందరూ ఒక చోటకి చేరి వనభోజనాల పేరుతో ఒక గర్జన, ఒక సింహ గర్జన అవుతుంది. అది లాస్ట్లో మనం లాస్ట్ మూడు సంవత్సరాల్లో మనం ప్రూవ్ చేసాం. కోనసీమ అల్లర్లు జరిగినప్పుడు కులంలో చాలా మంది అమాయకులు ఇరుక్కుపోయారు కేసుల్లో. పెద్దలను చెప్పుకునే కొంతమంది విహారయాత్రలకు వెళ్ళి ఎంజాయ్ చేశారు. ఆ రోజు కులం మాకు బాధ్యతగా నిలవండి, మేము దోషులుగా నిలబెట్టారు చేయని పాపానికని మీ అందరి వద్దకి వస్తే లక్షలాదిగా తరలి వచ్చారు. అవునా కాదా? ఆ సింహగర్జనతోనే అల్లర్ల కేసులు ఎత్తివేయడం జరిగింది సోదరులారా. ఈరోజు ఇలాంటి వన సమారాధనలు అవసరం. మీ అందరూ సైనికుల్లా వచ్చారు. ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? కేవలం భోజనాలకు మాత్రం రాలేదు. మీరు అందరూ కులం మీద ప్రేమతో వచ్చారు. కుల ఐక్యత చేస్తానికి వచ్చారు. ఫస్ట్ సంవత్సరం 60,000 మంది, రెండో సంవత్సరం 1,00,000 మంది, మూడో సంవత్సరం 1,50,000 మంది, ఈ సంవత్సరం లక్షల తరలి వచ్చారు. దానికి రావటం గొప్ప కాదు, రావటం గొప్ప కాదు. ఎంత ప్రశాంతమైన వాతావరణంలో మనం వచ్చామో అంతే ప్రశాంతమైన వాతావరణంలో వెళ్తున్నాం. మన కులాన్ని మనం ప్రేమించుకుంటూ ఇతర కులాలను కూడా గౌరవిస్తున్నాం. అది మన ఎజెండా.
వాళ్ళు కులం పేరు చెప్పి కాయలు అమ్ముకోవాలి, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకాలు వాళ్ళు వస్తారు. వచ్చి జిల్లాల పేరు చెప్పి, శెట్టిబలిజ పేరు చెప్పి జిల్లాల వారీగా వనభోజనాలు పెడుతున్నారు. సిగ్గుండాలి. ఏందయ్యా జిల్లాల పేరు చెప్పి వనభోజనాలు పెట్టి 2000 3000 తీసుకురావటమా? నీ జిల్లాల పేరు చెప్పే అర్హత వాళ్ళకి లేదు. 3000 మందితో కుల గౌరవం తగ్గించే పనులు ఎవరో చేయొద్దు. ఈ వార్డు దాటి పక్క వార్డులోకి వెళ్తే తెలియని వ్యక్తులు జిల్లాల పేరు చెప్పి శెట్టిబలిజీల పేరు మీద వనభోజనాలు పెట్టడం సిగ్గుచేటు. కానీ వాళ్ళు కూడా మీటింగ్ పెట్టి, ఒక వ్యక్తి మీటింగ్ పెట్టి మీ అందరినీ రమ్మన్నారు. మీరు వెళ్ళారా? మీరు వెళ్ళారా? అది యువత, ఇది యువత వెళ్ళదు. ఈ రోజు సోదరులారా, ఈరోజు మనకి దొమ్మేటి వెంకటరెడ్డి గారు మన కుల సంఘాలను నిర్మించారు. 100 సంవత్సరాల క్రితమే మనకు కుల సంఘాలు ఉండేవి. ఆ కుల సంఘాలను పటిష్టం చేశారు దొమ్మేటి వెంకటరెడ్డి గారు.
మళ్ళా వచ్చేసారు. వెనక్కుండాలి,
ఆ రోజుల్లో
వెనక్కుండాలి, వెనక్కుండాలి.
ఫోన్ లేని ఆ రోజుల్లో మీటింగ్ పెడితే 10,000 మంది వచ్చారు. ఈ రోజున దొమ్మేటి వెంకటరెడ్డి గారి తర్వాత కుడుపూడి సూర్యనారాయణ గారు వచ్చారు. ఆయన మన కుల ఐక్యతను పెంచారు. ఎన్నో మీటింగులు పెట్టారు, ఓ మహానాడులు పెట్టారు. మన సత్తా ఏంటో సభ్య సమాజానికి చాటారు. ఈ రోజున మేము సుమారు ఈ టీం చాలా మంది ఇక్కడ ఉన్నారు. ఒక సుభాష్ గారు, సుభాష్ వెనకాల చాలా మంది ఈ కష్టంలో పాలు పంచుకున్నారు. సుమారు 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 1000 పైబడి సోదరులారా వినాలి వినాలి.
వినండి వినండి, సుమారు 1000 సంఘాలు పైబడి కుల సంఘాలు ఉన్నాయి మనకి. 1000 సంఘాలు పైబడితే ఈ రోజున మేము 620 సంఘాల దగ్గరికి వెళ్ళాం. 620 సంఘాల దగ్గరికి వెళ్ళాం. ఇంకా చాలా సంఘాలను మేము వెళ్ళలేకపోయాం. ఇవాళ సంఘాల వారీగా ప్రతి సంఘాన్ని టచ్ చేసి చేయడం జరుగుతా ఉంది. అలాగే ఒక నాయకుడు, ప్లీజ్ ప్లీజ్ వినాలి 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 వినాలి. ఒక నాయకుడు మొన్న, దయచేసి సోదరులారా ఒక్కసారి వినండి, మొన్న ఒక నాయకుడు అంటాం కూడా బాగోదేమో, ఓ బ్రోకర్ సుభాష్ ఎస్ఏఎఫ్ కి ₹1 కోటి ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు అని అంటా ఉన్నాడు. మరి నిజమే, నేను ఇస్తానని ఎస్ఏఎఫ్ ₹1 కోటి, కానీ నేను ఈ వనభోజనాలు అయిన తర్వాత నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వటం, ఎమ్మెల్యే సీట్లో నేను బిజీ పడటం, ఎమ్మెల్యే సీట్ తర్వాత మంత్రి ఇవ్వటం, కొద్ది ఒడిదుడుకుల్లో ఆ ₹1 కోటి ఇవ్వలేకపోయాను. అయితే దయచేసి ఇవ్వలేకపోయాను. అయితే నా సేవా కార్యక్రమాలు ఎక్కడన్నా ఆగాయా? నేను అడగొచ్చు, నేను ఎవరి జోబులోంచి డబ్బులు దొబ్బలే, నేను ఇస్తా అన్న డబ్బులు లేట్ అయింది. అయితే ఆ ప్రశ్నించిన వ్యక్తి ఒకసారి ప్రశ్నించిన వ్యక్తి ఒక రోజు అన్నాడు ప్రెస్ ముందుకు వచ్చి, నేను నాయకుడి దగ్గరికి ఎమ్మెల్యే సీట్ కోసం వెళ్తే బొచ్చు చూపించి నీ కులం నా బొచ్చుతో సమానం అని చెప్పాడని చెప్పాడు. అలా చెప్పిన తర్వాత ఎవడైతే బొచ్చు చూపించాడో ఆడు బొచ్చు గీకడానికి వెళ్ళాడు. ఇవాళ కులం అడ్డెట్టుకుని కులాన్ని రెచ్చగొట్టి ఎమ్మెల్యేలు అయిపోవడానికండి. ఈరోజు నేను మొన్న శనివారం ఎస్ఏఎఫ్ ని స్థాపించడం, ఎస్ఏఎఫ్ ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఎస్ఏఎఫ్ ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మళ్ళీ వారం రోజుల్లో వాస్తవం నాకు అప్పులు ఉన్నాయి, నేను అప్పుల్లోనే ఉన్నాను. తాతలు సంపాదించారు ఆస్తులు, కానీ వ్యాపారంలో చిక్కడి కొద్ది అప్పుల్లో ఉన్నాను వాస్తవం. అయితే ఈ మళ్ళీ అప్పు చేశాను, వారం రోజుల్లో ఎస్ఏఎఫ్కి ₹1 కోటి ఇచ్చి తీరుతాను, అందులో ఏ విధమైన సందేహం లేదు.
సుభాష్ అనే నేను ఎకరాలు పోయినా నికరంగానే ఉంటాను. అలాగే ఈ కోటి రూపాయలతో నేను ఆపను, మళ్ళీ ఇస్తా. ఈ కోటి రూపాయలు వారం రోజుల్లోనే ఇచ్చి ఎస్ఐఎఫ్ శెట్టి బల్జీలకి ఎక్కడ కష్టం ఉన్నా సరే ఆ కోటి రూపాయలు మీకు సమాధానం చెప్తాను. ఈరోజు సడన్ గా వస్తారు రాజకీయాల్లోకి, ఏదో చిన్న పదవి తెచ్చుకుంటారు. సుభాష్ని విమర్శింతే ఎవరి దృష్టిలోనో పడతాం, పెద్దవాళ్ళు అవుతాం అని విమర్శిస్తూ ఉంటారు. తప్పులేదు, విమర్శించండి. మంచి మంచి విమర్శల్ని తీసుకోవడానికి నేను సిద్ధంగానే ఉంటాను. అలాగే ఒక నాయకుడు అన్నాడు, కులం ఎవరబ్బా సొత్తు కాదని. అదేం మాట అండి? నా కులం నా అబ్బా సొత్తు అనుకుంటాను నేను ఉంటాను ఎప్పుడు. నా అబ్బా సొత్తు అనుకుని నేను సేవా కార్యక్రమాలు చేసి చేతనైనంత సాయం చేస్తాను తప్ప కులం పేరు చెప్పి కాయలమ్మను. ఈరోజు ఎమ్మెల్యేల కింద చాలా మంది ఎమ్మెల్యేలు మన కులంలో ఆశిస్తూ ఉన్నారు. నేను వాళ్ళకి ఒకటే చెప్తాను, ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీల దగ్గరికి వెళ్ళి నేను 25 కోట్లు తెచ్చుకుంటాను, 15 కోట్లు తెచ్చుకుంటానని చెప్తా ఉన్నారు. మరి సీటు ఇస్తే ఖర్చు పెడతారు. మరి 15 కోట్లు 20 కోట్లు తెచ్చుకునే వాళ్ళు కనీసం 10 లక్షలైనా సరే కులానికి సర్వీస్ చేయరా? చేయకుండానే ఎమ్మెల్యేలు అయిపోతారా? ఈ రోజున సుభాష్ అని నేను ఏదోలాగా రాజకీయం చేయడం రాలా, మీ మధ్య ఉన్నాను. గత 15 సంవత్సరాలుగా మీ మధ్య ఉన్నాను, అందరినీ కలుపుకుంటా వెళ్ళాను, ఐక్యత కోసం పోరాడాను. అలాగే తమ్ముడు మహేష్ బాబుని అలాగే మిగతా హీరోల్ని, ఎన్టీఆర్ గారిని అభిమానించడంలో తప్పు లేదు. ఎందుకంటే మహేష్ బాబు కులం చూడకుండా, మతం చూడకుండా మంత్రి ఇచ్చారు, కార్మిక శాఖ మంత్రి. నేను కార్మికుల్ని గుండెల్లో పెట్టుకుని చూసుకోవాలి. అలాగే నాకు ఎమ్మెల్యే ఇచ్చింది, మంత్రి ఇచ్చింది, కులం శెట్టిబలిజ కులం అని ఇచ్చారు నాకు. కాబట్టి కులానికి నేను చేతనైనంత చేదోడు వాదోడుగా ఉంటూ మీ మనసుల్ని, మీ ప్రేమని నేను సొంతం చేసుకోవాలి. అంతేగాని ఏ మంత్రి అయిపోయాం కదా అని ఏసీ గదుల్లో కూర్చుంటే కళ్ళు నెత్తి మీదకి ఎక్కితే మళ్ళీ సుభాష్ని మీరు ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడే కూర్చోబెడతారు మాత్రం. అయితే నాకు మీరు ఆగండి ఒకసారి. ఆ రోజు నేను కష్టంలో ఉండి నా మీద కేసులు పెట్టినప్పుడు, పొలంలో చాలా మంది కష్టాల్లో ఉన్నప్పుడు మీరందరూ ఒకసారి ఆగండి సోదరులారా, సోదరులారా ఆగండి, సోదరులారా ఆగండి. నాకు ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా అవకాశం ఇచ్చిన తర్వాత మీ అందరి సహకారంతో మీ అందరూ ఎప్పుడూ కూడా నాకు వెన్నుముకగా నిలిచి కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చారు. అలాగే నాకు ఈ పదవి ఇచ్చిన తర్వాత ఈ పదవిలో అధికారంలో నేనున్నాను. చేతనైనంత మంచి మీ అందరికీ చెయ్యాలి, అవునా కాదా? మరి ఈరోజు ఇప్పుడు సత్యబాబు గారు ఉన్నారు, శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్. ఆయన ప్రతి నిమిషంలోని ఆయనకి నిజం చెప్పాలి, ఆయనకి నాకు చాలా పరిచయం తక్కువ, కానీ నాకు మంత్రి ఇచ్చిన తర్వాత ఆయన వచ్చాడు. నాకు చాలా గర్వంగా ఉందండి, మనలో ఒక మంత్రి అయ్యారు, అది తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎప్పుడూ లేని విధంగా అయ్యారు. మీ వెంట నేను చివరి వరకు ఉంటాను అని చెప్పి ముందుకొచ్చారు ఆయన. అలాగే గుత్తుల సాయి గారు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి పార్టీ పరంగా నేను అధికారంలో ఉన్నాను కాబట్టి మీకు మంచి చేయాలి. శెట్టిబలిజ కులానికి 10% లిక్కర్ లైసెన్స్లు ఇప్పించాం, 10% సబ్సిడీ ఇప్పించాం. అలాగే శెట్టిబలిజ పేరు పక్కన వేరే కులం పేరు పెడుతున్నప్పుడు మీ అందరి బాధని పైకి తీసుకెళ్లి చెప్తే వెంటనే శెట్టిబలిజ నామకరణం చేస్తూ జీవోని పాస్ చేయించాం.
తిడితే బెంగెట్టుకోవడానికి, విమర్శింతే ఇంట్లో కూర్చోవడానికి నేను అలా ఇలా రాలా, మీ అందరి బలంతో వచ్చాను. ఈ సుభాష్ తప్పు చేసినప్పుడు ప్రశ్నించే హక్కు మీ అందరికీ ఉందని తెలియజేసుకుంటూ ఎంత నేను చెప్తాను సరే, కొద్ది అనుకోండి, కొద్ది అనుకోండి. అలాగే నా మీద గత 15 సంవత్సరాలుగా ప్రేమ చూపిస్తూ ఎప్పుడు పిలిచినా సరే, మేము కష్టాల్లో ఉన్నా సుఖాల్లో ఉన్నా ఎప్పుడు పిలిచినా సరే శెట్టిబలిజ సైన్యం కదిలొచ్చింది. ఈ ప్రేమకు నేను ఎప్పుడూ లోబడే ఉంటానని మీ అందరికీ కూడా సాష్టాంగ నమస్కారం చేస్తూ జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ. అలాగే చిన్న విషయం. అలాగే Prime9 వారు ఈ రోజున ఈ లైవ్ ఇచ్చారు. అలాగే ఎప్పుడు ఏం జరిగినా సరే కులపరంగా Prime9 వారు ఎప్పుడు లైవ్ ఇస్తా ఉన్నారు. అలాగే ఈ రోజు ఇక్కడ మీరు గీత ఉపకులాలకి, ముఖ్యంగా శెట్టిబలిజ లాంటి గీత, వీళ్ళందరూ మన పిల్లలే, దయచేసి తప్పట్లు కొట్టండి. ఎస్ఏఎఫ్ ద్వారా పేదరికం మీద యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? అలాగే చిన్న విన్నపం, మర్చిపోయాను, చిన్న విషయం, మన శెట్టి.